శ్రీమాత్రే నమః. జాతక భాగంలో స్వాతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు, అంటే స్వాతి నక్షత్రంలో జన్మ ముహూర్తం మనం నిర్ణయించినట్టయితే వారికి నాలుగు పాదాల్లోని కూడా ఎటువంటి దోషం లేదు. నాలుగు పాదాల్లో జన్మించినా కూడా ఎటువంటి శాంతులు గట ఈ నక్షత్రానికి శాస్త్రంలో ఇవ్వబడలేదు. అయితే స్వాతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండాలి. అందువలన శిశువు జన్మించిన తర్వాత 27వ రోజు ఆ వెంకటేశ్వర స్వామికి అభిషేకం కానీ లేదా స్వామిని ఆరాధించడం లేదా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి దర్శించడం వల్ల ఆ జాతకులు ప్రకాశవంతంగా జీవనం కొనసాగిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.